అందరికీ నమస్కారం. నేను మీ Honeybee Ashok. ఎపిథెరపీ తేనెటీగల ద్వారా వైద్యం. ఈరోజు మరి ఒక మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, వాతావరణ పరిస్థితుల్లో మార్పులు సంభవించినప్పుడు, అంటే వర్షాకాలం నుంచి శీతాకాలం, శీతాకాలం నుంచి వేసవకాలం, వేసవకాలం నుంచి మరలా వర్షాకాలం, ఇలా క్లైమేట్ చేంజ్ అయినప్పుడల్లా మన కొన్ని వ్యాధులనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. జలుబు, దగ్గు, వైరల్ ఫీవర్స్, ఇటువంటి వాటికి మన ఎపిథెరపీలో మంచి వైద్యం ఉంది. ఇక్కడ ఒక విషయం గుర్తించాలండి. అదేంటంటే, మన ఎపిథెరపీ ద్వారా లభించేవి మెడిసిన్స్ కాదు, ఆహార పదార్థాలు. ఈ ఆహార పదార్థాలే మెడిసిన్స్ లాగా పనిచేస్తాయి. ఇంకొక విషయాన్ని కూడా గుర్తించాలి. ఇవన్నీ కూడా నేనేదో కనిపెట్టినవి కాదు, పూర్వం మన పెద్దలు ఆచరించిన వాటిని మరలా గుర్తు చేయటం జరుగుతుంది. అదీగాక ఇవి మనకి అందుబాటులో లేనివైతే కాదు, ఎక్కడో కాశ్మీర్లోనో కన్యాకుమారిలోనో మనకి దొరకనంత దూరాన ఉండే వాటి గురించి తెలియజేయట్లేదు. నిత్యము మన చుట్టూ మనకి కనిపించే వాటిని ఏ విధంగా ఆహార పదార్థాలుగా మలుచుకొని తీసుకోవచ్చు అనే దాని గురించి తెలియజేయటం జరుగుతుంది. ఇక్కడ చిన్న ఇంట్రడక్షన్ అండి. గంజి శివకుమార్ గారు దేవరపల్లి, ఆయన కొత్తగా ఈ సంవత్సరం ఈ బీ కీపింగ్ ఫీల్డ్లోకి రావటం జరిగింది. ఆయన ఎపిస్ సెరీనా తేనెటీగల్ని పెంచుతున్నారు. ఎపిస్ సెరీనా తేనెటీగలు అంటే దేశవాళీ తేనెటీగలు, అంటే మనం పుట్ట తేనెటీగలుగా పిలుస్తాం చూడండి, వాటిని పెంచుతున్నారు. చాలా కష్టపడుతున్నారు ఆయన.
ఇలాగా ఈ సీళ్ళు వేస్తున్నాయి. ఈ సీళ్ళు వేసాక రే టూ డేస్లో మనం సూపర్లు వేసుకోవాలండి. సూపర్లు అంటే తేనె తీయడానికి ముందు వేసుకునేవి సూపర్లు అంటారు. హనీ బీ కీపింగ్ శివ అని కొడితే అందులో ఉంటాయి. అది మొక్క కట్ట కట్టడం ఎలాగా, తేనె తీ తీయడం ఎలాగనేది చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనండి మీ హనీ బీ శివాని. ఈరోజు మొన్న తేనె మొక్కలు కట్టామండి. ఆ రోజునే కొన్ని బాక్సులు, అవి పాడైపోయిన బాక్సులు అక్కడ అక్కడ పెట్టి ఉంచాను. ఈరోజు ఈ బాక్స్ కాడికి వచ్చానండి. సరే, తేనె ఎలా ఉందో చూద్దాం అనేసి. ఎలా అయిపోయిందో చూసారా ఫ్రెండ్స్?
మొత్తం ఖాళీ అయిపోయింది సార్, అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఎన్ని బాక్సులు పడుతున్నాను ఫ్రెండ్స్, నేను ఎన్ని తేనె తొట్టలు పడుతున్నాను, అన్నీ స్మాష్ అయిపోతున్నాయి. ఇలా వచ్చి చాలా నష్టం నాకు వాటిల్లుతుంది.
నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి హనీబీ శివ అని చెప్పి సెర్చ్ చేస్తే ఆయన వీడియోస్ వస్తాయి. మీరు గమనించినట్లయితే రోజుకొక కాలనీని, అంటే ఆ పుట్ట తేనెటీగల్ని క్యాప్చర్ చేసి తీసుకొచ్చి పెంచుతున్నారు. చాలా కష్టపడుతున్నారు. ఆ శివకుమార్ గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. స్వచ్ఛమైన తేనె ఎలా సేకరిస్తారు అనేది మీకు తెలుస్తుంది. ఇంకా మన సబ్జెక్ట్లోకి వచ్చేసరికి ఈ జలుబు, దగ్గు, వైరల్ ఫీవర్స్ వీటిని ఎలా తగ్గించాలి, తగ్గించుకోవచ్చు అనేది తెలుసుకునే ముందు మన హిందూ సాంప్రదాయంలో ఒక ఆచారం ఉంది. ఉదయాన్నే తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేస్తే అంతా మంచి జరుగుతుంది, అంతా మేలు జరుగుతుంది అనే ఒక నమ్మకం. అంటే తులసి దేవతగా మనం పూజిస్తాం. దేవుడిగా ఎవరిని పూజిస్తాం? మన మనకి ప్రాణం పోసేవాళ్ళని, లేదా మన ప్రాణం నిలబెట్టగలిగే వాళ్ళని, లేదా మనకి మంచి చేసేవాళ్ళని మనం దేవుడిగా కొలుస్తాం. అంటే తులసి మనకి ప్రాణం పోస్తుంది, తులసి మన ప్రాణాలను నిలబెడుతుంది, తులసి మనకి అంతా మేలు చేస్తుంది. ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. మన పూజా కార్యక్రమాల్లో కానివ్వండి, దేవాలయాల్లో కానివ్వండి, తులసి తీర్థమే ఎందుకు ఇవ్వాలి అంటే ఆ తులసి నీరు మనకి అంత మేలు చేస్తుంది, మన మనకి ప్రాణం పోస్తుంది, మన ప్రాణాలను నిలబెడుతుంది. ఆ తులసి తీర్థం నీరు తీసుకోవటం వలన మనకి అంతా మంచి జరుగుతుంది. అందుకని చెప్పి మన పెద్దలు తులసి తీర్థాన్ని ఇవ్వటం ఆచారంగా పెట్టుకున్నారు. అటువంటి తులసి అని మనం నిత్యము సేవించినట్లయితే ఇంకా మనకి వ్యాధులనేవి దరిచేరవు కదా.
అటువంటి తులసిని మనం నిత్యము సేవించాలి అంటే ప్రతిరోజు ఆ తులసాకుల్ని తుంపి మనం తీసుకోవాలి. అది సాధ్యపడదు ప్రతిరోజు అలా చేయాలంటే. అందుకని చెప్పి మనం ఏం చేస్తామంటే ఆ తులసిని బాగా ఎక్కువగా ఆకు దొరికినప్పుడు తీసుకొచ్చేసి తేనెలో ఇన్ఫ్యూజ్డ్ చేస్తే గనక ఎంతకాలమైనా నిలవ ఉంటుంది. ఇలా తులసాకుని బాగా పేస్ట్ చేసి తేనెలో ఇన్ఫ్యూజ్డ్ చేస్తే ఆ తులసి ఆకు తేనె కలిస్తే, తులసి ఆకు సర్వరోగ నివారణి అని చెప్పి మనందరికీ తెలిసిందే, తేనె సర్వరోగ నివారణి అని చెప్పి మనందరికీ తెలిసిందే. ఈ రెండూ కలిస్తే జరిగే మేలు ఇంకా ఏ విధంగా ఉంటుంది మీరే ఆలోచించండి. ఇట్లా మనకి ప్రకృతిలో మన చుట్టూ లభించే వాటిని మనం ఆహారంగా తీసుకోవటానికి వీలుగా తయారు చేసుకుని సేవించినట్లయితే కనుక చాలా వరకు ఈ తులసి వలన మన ఊపిరితిత్తులు అనేవి బలంగా ఉండటం వలన ఈ ఊపిరితిత్తుల్ని ఇబ్బంది పెట్టే వైరస్ల లాంటి వాటిని దరిచేరనివ్వదు. ఇటువంటి ఇంకా ఎన్నో మంచి విషయాలను తెలుసుకుందాము. అప్పటి వరకు సెలవు, నమస్కారం.